Omnarayana Adinarayana. Om Narayana Adinarayana ఛానల్ను ఆదరిస్తున్న గురు బంధువులకు స్వాగతం, సుస్వాగతం. ఓం నారాయణ ఆది నారాయణ. ఓం శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి నమః. ఆశ్రిత జనరక్షకుడు, దీనజన బాంధవుడు శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి పాద పద్మములకు నా ప్రణామములు. సమస్త సగుణ రూప నిర్గుణ రూప గురుదేవుల పాద పద్మములకు నా నమస్సుమాంజలి. ఈనాటి సర్వసమర్థ లీలల శీర్షికలో శ్రీ కొండూరు రామమ్మ గారి దివ్యానుభవం ఇప్పుడు స్మరించుకుందాం. కొండూరు రామమ్మ గారు శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారికి మహాభక్తురాలు, సన్నిహితురాలు. ఈమె ఈ వివరములన్నీ శ్రీ అల్లు భాస్కర్ రెడ్డి గారు నిర్వహించిన విశిష్ట సత్సంగంలో వివరించారు. ఆ వివరములన్నీ ఇప్పుడు మనం స్మరించుకుందాం. ఈమె శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారికి మహాభక్తురాలు. ఈమెకి నలుగురు ఆడపిల్లలు. ఇల్లు జరగడం కష్టంగా ఉండేది ఈమెకి. ఈమె ఎప్పుడు శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారినే సేవిస్తూ ఉంటుంది. ఈమె యొక్క బాధలు ఎప్పుడు స్వామివారికి నివేదిస్తూ ఉండేది. శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారు ఈమెతో అనేవారు, అమ్మ నువ్వు కోటీశ్వరరాలు అవుతావమ్మా అని అనేవారు. అప్పుడు ఈమె అనేది, స్వామి ఏంటి మీరు అనేది, ఇప్పుడు అన్నానికి లేక పల్లె నుంచి మా అక్క బియ్యం పంపిస్తుంది, అవి రాగానే వండుకొని తినాలి, కూటికి లేని నా పరిస్థితి కోటికి ఎలా వస్తుంది స్వామి అని అంటూ ఉండేది. అప్పుడు స్వామి ఇలా అనేవారు, లేదమ్మా నువ్వు కోటీశ్వరాలువే అవుతావు అని చెప్పేవారు. ఈమె అప్పుడప్పుడు స్వామివారిని సందర్శిస్తూ ఉండేది, దర్శించుకొని స్వామివారి ఆశీస్సులు పొందుతూ ఉండేది. ఈమె భర్త బాధ్యతారహితంగా ప్రవర్తిస్తూ ఉండేవాడు. అతనికి వ్యసనాలకు బానిసై సంపాదనంతా దుర్వినియోగం చేస్తూ ఉండేవాడు. ఈమెకు నలుగురు బిడ్డల్ని పెంచి పోషించాలి. అదే అదే విషయం భర్తతో మొరపెట్టుకుండేది. నలుగురు బిడ్డల్ని పెంచి పోషించాలి, వాళ్ళకి పెళ్లి చేయాలి కదా, ఈ విధంగా ఖర్చు పెడితే ఎట్లా అని భర్తని నిలదీసేది. కానీ ఎంత నిలదీసినా ప్రాధాయపడినా ఆయన ఈమె మాట వినేవాడు కాదు. ఆయన దారి ఆయనదే. ఆ తర్వాత ఒకరోజు అనుకోకుండా వీరి కుమార్తెకి విపరీతమైన ఆయాసంతో అనారోగ్యం చేసింది. నెల్లూరు హాస్పిటల్లో అడ్మిట్ చేశారు. డాక్టర్లు పరీక్షించి ఈమె రక్తంలో పురుగులు ఉన్నాయి, రేపు ఉదయం కల్లా ఈ అమ్మాయి చనిపోతుంది, మీరు ఇంటికి తీసుకువెళ్ళండి అని డాక్టర్ గారు చెప్పారు. కొండూరు రామమ్మ గారు అన్నగారు అదే హాస్పిటల్లో వెంకటరామరాజు గారు హాస్పిటల్లో పనిచేస్తున్నారు. అతను డాక్టర్ గారికి ఏదో రిక్వెస్ట్ చేసి నచ్చజెప్పి డిశ్చార్జ్ చేయకుండా చూశారు. ఆ వెంకటరామరాజుతో కూడా ఈ డాక్టర్ గారు అన్నారు, లాభం లేదయ్యా, రేపటికంతా ఈ అమ్మాయి చనిపోతుంది అని చెప్పారు.
వాళ్ళంతా బాధపడి శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారికి మొరపెట్టుకొని పడుకున్నారు. స్వామి నా ఈమె స్వామివారికి ప్రాధాయపడింది. స్వామి నా కూతురు లేకుండా చేస్తావా అని ఏడుస్తూ బాధపడింది. ఇక ఉదయాన్నే చనిపోతుంది అని అనుకున్నారు, అనుకొని పడుకున్నారు. కానీ ఒక విచిత్రం జరిగింది. తెల్లవారి నాలుగు గంటలకే ఆ చనిపోతుంది అనుకున్న అమ్మాయి లేచి కూర్చుంది. ఐదు గంటలకల్లా ఆకలి అవుతుంది, భోజనం పెట్టమని అడిగింది తల్లిని. ఆ హాస్పిటల్లో ఐదు గంటలకే ఇడ్లీలు వస్తాయి. ఈ కొండూరు రామమ్మ గారు పావలా ఇచ్చి నాలుగు ఇడ్లీలు కొని అమ్మాయికి తినిపించింది. ఆ అమ్మాయి ఇడ్లీ తినేసి ఆరోగ్యంగా నిక్షేపంగా కూర్చుంది. డాక్టర్ చెప్పిన దానికి విరుద్ధంగా ఆ అమ్మాయి పరిస్థితి పూర్తిగా విరుద్ధంగా కనిపించింది. ఈమెకు ఆశ్చర్యం వేసింది. అప్పుడు త కూతుర్ని అడిగింది, నీకు బాగుందా అని ఆమె రామమ్మ గారు కూతుర్ని అడిగింది. ఆమె అవును అంది. ఇంతకీ ఇక్కడ జరిగిన విషయం ఏమిటంటే, తెల్లవారుజామునే శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారు ఆ అమ్మాయికి స్వప్నంలో కనిపించారు. కనిపించారు ఎలా కనిపించారంటే, ఆ అమ్మాయి వయసుతో సమానుడైన ఒక బాలుడు చేయి పట్టుకొని అమ్మాయి దగ్గరకు తీసుకొని వచ్చారు. శ్రీ స్వామివారి భుజం మీద ఉన్న గుడ్డ తీసి ఆ అమ్మాయి మీద వేసి, ఆ అమ్మాయి మీద ఉన్న గుడ్డ ఆ పిల్లాడి మీద వేశారు. వెంటనే ఆ అమ్మాయికి ఉన్న ఆయాసం అంతా ఆ అబ్బాయికి వచ్చేసింది. వెంటనే ఆ పిల్లవాడు బుసకొడుతూ ఉన్నాడు. ఆయాసం తట్టుకోలేక ఊగిపోతున్నాడు. శ్రీ స్వామివారు ఆ తర్వాత ఆ పిల్లవాడు చేయి పట్టుకొని తీసుకొని వెళ్ళిపోయారు. అంతటితో ఆ అమ్మాయికి స్వస్థత చేకూరింది, ఆరోగ్యవంతురాలు అయ్యింది. ఉదయాన్నే డాక్టర్ గారు వచ్చి పరీక్షించిన తర్వాత ఇదంతా స్వామి దయ అని అన్నారు. చనిపోవలసిన అమ్మాయిని బ్రతికించి వీరి కళ్ళల్లో ఆనందాన్ని నింపారు శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారు. ఆమెకు ప్రాణదానం చేశారు. రామమ్మ గారి కూతురికి స్వామివారు ప్రాణదానం చేశారు. ఈ కొండూరు రామమ్మ గారు జీవనాధారం కోసం కొంత అప్పు చేసి కొంత అక్క చెల్లెళ్ళతో ఇప్పించుకొని పశువులు కొని పాల వ్యాపారం చేస్తూ జీవం జీవనం ఈమె సాగిస్తూ ఉంటుంది ఉండేది. ప్రతిరోజు ఈమె నెల్లూరు రంగనాయకుల స్వామి దేవాలయం దాటి పెన్నా నది దాటి పశువులకి గడ్డి తేవలసి వచ్చేది. ఈమె స్నేహితురాలు ఇద్దరు కలిసి ఆ గడ్డికి వెళ్తూ ఉండేవారు. ఒకరోజు ఈమె స్నేహితురాలు గడ్డికి రాలేకపోయింది. ఆ రోజు ముందు రోజు రాత్రే శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారు ఈ కొండూరు రామమ్మ గారికి కలలో కనిపించి ఇలా చెప్పారు, అమ్మ దొంగలు పడతారు జాగ్రత్త అని చెప్పారు ఈమెకు. వెంటనే ఈ రామ రామమ్మ గారు నిద్రలేచి, స్వామి గడ్డికి వెళ్ళకపోతే పశువులకి మేత ఎట్లా, ఏమైనా కానీ నువ్వు ఉన్నావు కదా అని సంపూర్ణమైన విశ్వాసంతో ఆమె ఒంటరిగానే గడ్డికి వెళ్ళింది. గడ్డి మోపు చాలా పెద్దది. ఒక్క గడ్డి అంతా కోసింది. గడ్డి మోపు చాలా పెద్దది. ఒక్కటే ఆమె తనంతట తానుగా ఆమె ఎత్తుకోవడానికి చాలా ఇబ్బంది అయింది ఆమెకు. ఆ ప్రాంతమంతా ఆడే మనుషుల సంచారం. అంతేకాక కొంతమంది అక్కడ తాగి పేకాట ఆడుతున్నారు. ఇంకా తప్పనిసరి పరిస్థితుల్లో ఆమె ఆ గడ్డి మోపు ఎత్తడానికి ఒకరిని పిలిచారు. వారు వచ్చి గడ్డి మోపు ఎత్తారు. ఎత్తిన తర్వాత ఈమె గడ్డి మోపు తీసుకొని వెళ్తూ ఉండగా ఆ పేకాటలో ఆ పేకాట రాయిల్లో ఒక దుండగుడు లేచి ఈమెను వెంబడించాడు. వెంటనే శ్రీ ఈమె శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారికి మొరపెట్టుకున్నారు. స్వామి, నాకు ఏదైనా అయితే పెన్నా నదిలో పడి చచ్చిపోతాను అని గట్టిగా స్వామివారిని ప్రార్థించింది ఈమె. వెంటనే పెన్నా నది నుంచి ఒక ఇరవై ఐదు సంవత్సరముల కుర్రవాడు పెన్నా నది మధ్య నుంచి ఈమెకి ఎదురుగా వచ్చాడు. ఆ యువకుడిని చూసి దుండగులు వెనక్కి వెళ్ళిపోయారు. ఈ విధంగా స్వామివారు ఆమె మానాన్ని కాపాడారు. ఇంకా ఆమె ఇలా వివరించారనమాట. స్వామివారి కృపతే చేతిలో చిల్లిగవ్వ లేకుండా నేను నలుగురు బిడ్డలకి పెళ్లి చేశానంటే అది స్వామివారి దయ అని ఆమె స్వామివారి మీద భక్తితో భక్తిపూర్వకంగా చెప్తూ ఉంటారు. స్వామివారి నిరంతరము మమ్మల్ని కాపాడుతూనే ఉన్నారు. నేను ప్రతిరోజు స్వామివారిని సేవించుకుంటూ ఉంటాను. పదకొండు గంటల దాకా ఏమీ తినను. స్వామి పశువులకు వెళ్ళి మేత తీసుకొచ్చి నామస్మరణ పూర్తయిన తర్వాత స్వామివారికి నైవేద్యం పెట్టి తింటూ ఉంటాను అని ఆమె వివరించారు. ఆ క్రమంలో ఒకరోజు ఈమె గొలగమూడికి వచ్చారు. చాలా టైం అయిపోయింది, చాలా ఆకలిగా ఉంది ఈమెకు. శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి సమాధి మందిరంలో ఒక చేతిలో చేయి వేసుకొని అట్లా ధ్యానంలోనే కూర్చుండిపోయారు ఈమె. అప్పుడు జరిగింది ఒక లీల. శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి భౌతికంగానే వచ్చి ఈమె చేతి నిండా పెరుగన్నం పెట్టి వెళ్ళిపోయారు. తర్వాత ఈమెకు బాహ్యస్మృతి కలిగి బాహ్యస్మృతి కలిగి చేతిలో ఉన్న పెరుగన్నం చూసుకుంది. అవి తింటూ ఉంటే ఎంతో మధురంగా ఉంది ఆమెకు, ఆకలి తీరింది. ఆ తర్వాత ఆమె ఇంకా ఇంకొక లే ఆమె వివరించిన ఇంకొక లీల. ఆమె ప్రతిరోజు ఒకరికి పాలు పోసేది. అవి అలా చాలా రోజులు పోసింది. వారు డబ్బుకు బదులు చివరిలో వీరి ఈమెకు ఒక స్థలం ఇచ్చారు. ఆ స్థలం ఇప్పుడు కోట్లయింది. అదే శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారు చెప్పిన ఆశీర్వాదం. అమ్మ, నువ్వు కోటీశ్వరాలు అవుతావు అని ఆశీర్వదించారు కదా స్వామివారు, అదే ఇప్పుడు ఈమెకు నిజమైంది. అంతేకాకుండా ఆమె ఇంకా వివరించారు, వీరి బిడ్డలకు కూడా కోరిన సంతానం ఇచ్చారు. నిరంతరము స్వామివారు మమ్మ మమ్మల్ని నిరంతరము కా కనిపెట్టుకొని కాపాడుతూ ఉంటారు. ఆ భగవంతునికి మేము ఆజన్మాంతం రుణపడి ఉంటారు అని స్వామివారికి ఆమె ప్రణామములు అర్పించారు. ఓం నారాయణ ఆది నారాయణ.